తిరుపతిలోని తుమ్మలగుంటలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నరక చతుర్దశి రోజు narakasura వధ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా నరక చతుర్దశిని పురస్కరించుకుని chandragiri వైసీపీ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో narakasura వధ నిర్వహించారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతోందని గ్రామస్తులు తెలిపారు.
భగవంతుని ఆశీస్సులతో ఈ దీపావళి తర్వాత వాళ్ళందరి జీవితాల్లో కూడా వెలుగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా తుమ్మలగుంటలో నరకాసుని వధ గత పద్దెనిమిది ఏళ్ళుగా ఇక్కడ భారీ ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. అందుకు గాను సుమారు పది మంది కార్మికులు వారం రోజుల పైన ఇక్కడే ఉండి కష్టపడి ఈరోజు రెండు లక్షల పైగా టపాసులు ఆ నరకాసుర వధలో పెట్టి ఏ విధంగా అయితే చెడు పైన మంచి గెలుస్తుందో దానికి ఒక నిదర్శనంగా తుమ్మలగుంటలో ప్రతి సంవత్సరం చేసే ఆనవాయితీని ఈ సంవత్సరం కొనసాగించడం జరిగింది. తప్పకుండా అందరి జీవితంలో కూడా ఒక మంచి వెలుగు వస్తుందని చెప్పి ఈ దీపావళి తర్వాత మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా ఈ కార్యక్రమానికి వేలాది మందిగా పాల్గొన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you. ప్రతి ఒక్కరికి మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.